ఒక్క ఉద్యోగం లేదు.
సార్, మీరు మాట్లాడాలి. ఓకే సార్, నా మాట
ఒకటే క్వశ్చన్ ఒకటి అన్న.
అదే సార్.
అవన్నీ కాదన్న.
మీరు 100% మాకు తెలుసు.
అన్న,
లేదు లేదు
సార్, అందుకే మిమ్మల్ని ఎన్నుకున్నాను సార్.
ఒకటే ఒక క్వశ్చన్ అన్న, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? అది ఒక్కటి చెప్పండి అంతే. వస్తుందా రాదా? అది ఒక్కటే విషయం.
జాబ్
10 ఏళ్ళ ముచ్చట
రెండు సార్లు
10 ఏళ్ళ ముచ్చట అంతే కదా.
నేనే మీ కాడికి వచ్చిన. ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోయింది సార్, రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్వ్యూ బడ్జెట్ అయిపోయింది సార్. నా మాట వినండి.
మీరు నిమ్మలంగానే మాట్లాడి
ఒక నిమిషం ఆగండి. నేను
ఒకటి జాబ్ క్యాలెండర్, రెండోది జీపీఓ.
మాట్లాడతాను.
ఈ రెండింటి విషయం చెప్పండి నాకు.
ఒక నిమిషం
జాబ్ క్యాలెండర్ ఒకటి, జీపీఓ రెండు చెప్పు.
సార్, నేను చెప్పిన మాట వినండి సార్ మీరు.
నేను కన్క్లూడ్ చేయని ఆయన బాధపడతాను.
సరే చెప్పండి.
నువ్వు అక్కడ రాబా, నువ్వు ఎందుకు మాతో పాటు ఉండాలి కదా.
సార్. ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోయింది సార్, ఆల్మోస్ట్
నువ్వు ప్రజానికి మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు? నాకు అర్థం కాదు. మేము కూడా బస్సు యాత్రలోకి వచ్చినాం,
sir, ఆల్రెడీ 18 మంత్స్ కంప్లీట్ అయిపోయింది సార్.
మేము కూడా బస్సు యాత్రలోకి వచ్చినాం.
రెండు బడ్జెట్లు అయిపోయింది, ఇంటర్మ్ బడ్జెట్ అయిపోయింది.
నువ్వేదో అన్నంటూ ఉంటే నేను ఫేమస్ అవుతా అన్నట్లు అది తప్పు.
మీ టర్మ్ హాఫ్ పీరియడ్ అయిపోయింది సార్.
అది నువ్వు వెంకటరాయ.
ఇంకా మీకు మాకు 1 ఇయర్లో ఇస్తారని చెప్తే మేము నమ్మి మనసా వాచ కర్మను నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని చుట్టుపక్కల అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీకు మీరు గెలవడానికి difference just 2%, less than 2% difference తోనే మీరు అధికారంలోకి వచ్చింది.
అది కారణం
కానీ ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ గా ఏ రోజు కూడా ఈ 19 నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క ఒక నిరుద్యోగుల లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తారు.
అది మా వల్లనే. అది మా వల్లనే సార్, అది
మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడతలేదు.
కనబడట్లేదు.
మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్గా అడిగినాం. అడిగినంత మాత్రంలో మా మీద ఇంత
మీ మాటల్లోనే అట్లుంటది.
అది కూడా సార్ గెలిస్తేనే, అది కూడా సార్ పిలిస్తేనే మేము మాట్లాడినాం సార్.
అదే మాట ఆయన మాట్లాడారు.
మేము కావాలని కూడా అడ్డుపడలే మీ లెక్క మీకు వచ్చినట్టు.
ఆయన కూడా గతంలో వచ్చి అదే మాట్లాడిండు కదనే.
సార్ సార్ మేమేమో తప్పు మాట్లాడలేదు సార్.
ఆయన కొత్త రియాజ్ సార్ కూడా అదే కదా మాట్లాడింది గతంలో కూడా.
మేము రిక్వెస్ట్ చేసినాం, మేము అడిగినాం. అడిగినంత మాత్రంలో పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్ట పులైంది సార్. ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు?
మిమ్మల్ని ఏమి కేసులు పెట్టనీయకుండా చేస్తాం.
ప్లస్ మేము నిరుద్యోగ భృతి అన్నారు, మాకు 20 నెలలు అవుతుంది. ఒక్కొక్క 4 అంటే 80,000 చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు. మీ గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగి 80,000 ఇవ్వాలి.
నా